BIGGBOSS సీజన్ 8కి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ ప్రోమోలో నాగార్జున అల్లావుద్దీన్ అద్భుత దీపం కాన్సెప్ట్తో చాలా ఇంట్రెస్టింగ్ గెటప్లో కనిపించారు. సీజన్ 8 అంటే ఇన్ఫినిటీ కాన్సెప్ట్కి తగ్గట్టుగానే ఈ ప్రోమో ఉంది. కమెడియన్ సత్య దొంగగా కనిపిస్తే వరాలిచ్చే రాజుగా కింగ్ నాగార్జున కనిపించారు. ఈ ప్రోమోలో చూస్తే నాగార్జునతో పాటు సత్య మాట్లాడిన మాటల్లో కూడా చాలా అర్థమే ఉంది. అసలు సీజన్ 8 ఎలా ఉండబోతుందనే దానికి వీళ్ళ డైలాగులతోనే లోతైన ఆలోచన కలుగజేశారు. మొదటగా సత్య ఆశలు ఎక్కువ, అవకాశాలు తక్కువ, బయట చూస్తే రేట్లు ఎక్కువ, మాకు ఎవరిస్తారు చెప్పండి అని అంటాడు. దాన్ని బట్టి చూస్తే బిగ్ బాస్ 8లో పాపులర్ సెలబ్రిటీలనే కాకుండా బోలెడన్ని ఆశలతో అవకాశాల కోసం ఎదురు చూసే వాళ్లకు ఎక్కువ అవకాశాలు ఇస్తున్నట్లు చెప్పకనే చెప్పారు. దీన్ని బట్టి చూస్తే గతంలో సినిమాలు, సీరియల్స్లో యాక్ట్ చేసి అవకాశాలు లేక ఇంటి పట్టున ఉంటున్న కొంతమందికి అవకాశం కల్పిస్తున్నారు. అదేవిధంగా ఏదో అయిపోవాలి, ఇండస్ట్రీలో దున్నేయాలి అని ఆశలతో ఎదురు చూస్తున్న వాళ్ళకి అవకాశాలు కల్పించబోతున్నారు. వీళ్ళలో అనేక మంది యూట్యూబర్లు, యాంకర్లు, టీవీ సినిమా నటీనటులు ఉండబోతున్నారనేది స్పష్టమవుతుంది. ఇక నాగార్జున అయితే హౌస్లోకి కంటెస్టెంట్స్గా రాబోతున్న వాళ్ళకి ముందే హెచ్చరించేశారు. ఏం కావాలో కోరుకో, అడిగే ముందు ఒకసారి ఆలోచించుకో, ఎందుకంటే ఇక్కడ ఒకసారి కమిట్ అయితే లిమిటే లేదు అని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే బిగ్ బాస్కి రావడం వరకే, వచ్చి కమిట్ అయిన తర్వాత లిమిటే లేదు, తిమ్మిని బమ్మి చేస్తే ఏదైనా చేస్తాం అని చెప్పకనే చెప్పారు. మొత్తానికి బిగ్ బాస్ 8వ సీజన్ మీద ఇప్పటికే మంచి హైప్ ఏర్పడింది. కంటెస్టెంట్ల విషయంలో వచ్చే లీకులు బాగానే ట్రెండ్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన పర్సనాలిటీస్ను బిగ్ బాస్ ఇంట్లోకి పట్టుకొచ్చేలా ఉన్నారు. సోషల్ మీడియా కేటగిరీ నుంచే ఈసారి ఎక్కువ మందిని తీసుకునేలా ఉన్నారని సమాచారం. అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ ఇస్తామని నాగ్ అనేశారు. ఒక్కసారి కమిట్ అయితే ఇక్కడ అన్లిమిటెడ్ అంటూ లిమిట్ లేదంటూ చెప్పుకొచ్చారు. అంటే ఈసారి లిమిటే లేకుండా ఎంటర్టైన్మెంట్ ఇస్తామని నాగార్జున హామీ ఇచ్చేశారు.